Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. ఈరోజు మనం mutton curryని రుచిగా ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో 6-7 స్పూన్లు ఆయిల్ వేసి 3 చిన్న ఉల్లిపాయల్ని కట్ చేసుకుని ఆ ఆయిల్లో వేసేయండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. చివరిలో సరిపోతే మరలా వేసుకుందాం. పావు కేజీ మటన్కి 3 చిన్న ఉల్లిపాయలు సరిపోతాయి. పావు కేజీ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని మనం ఈ వేయించిన ఉల్లిపాయల్లో వేసేద్దాం. మటన్ వేసి ఒకసారి కలుపుకోండి. ఈ మటన్లో మనం ఒక స్పూన్ కారం, మళ్ళా కారం వేస్తాము, ప్రస్తుతానికి ఒక స్పూన్ వేద్దాము. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకుందాం. mutton curry చాలా బాగా వచ్చిందండి. మేము తిన్న తర్వాతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. నిజంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంది అసలు. ఈ మటన్లో ఒక పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకుని ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని వేడి నీళ్ళు ఉంటాయి కదండి, వేడి నీళ్ళు ముక్క మునిగేంత వరకు కూడా వేడి నీళ్ళు వేసుకుందాం. వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం మటన్ని ఉడికించాలి. ఈ మటన్ ఉడికేలోపు మనం మసాలాను తయారు చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో మనం పచ్చి కొబ్బరిని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయిద్దాము. ఆ వేయించిన కొబ్బరిని ఒక చిన్న ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక యాలకు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 3 బిర్యానీ ఆకులు చిన్నవి, జాపత్రి కొంచెం, మిరియాలు పావు స్పూన్ సరిపోతాయి. అలాగే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, అవి కూడా ఇందులో వేసి ఒకసారి తిప్పేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లార్చుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకుని వాటర్ వేసి కొంచెం పేస్ట్ లాగా పట్టుకుంటే mutton curryకి మసాలా పేస్ట్ రెడీ అయిపోతుంది. ఈ మసాలా పేస్టే మన mutton curryకి చాలా రుచినిస్తుంది అనమాట. మనం కుక్కర్లో ఉడికించిన మటన్ ఉంది కదా, ఆ మటన్లో ఈ మసాలా ముద్దనంతా కూడా అందులో వేసి ఒకసారి కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒక 3-4 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని ఈ కూరలో వేసేసుకుందాం.
అందరికీ తెలిసిన విషయమే కదండి, నాన్ వెజ్కి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకనే ఒక 4-5 పచ్చిమిరపకాయలని కడుక్కుని మధ్యలో కట్ చేసుకుని కూరలో వేసేయాలి. అలాగే ఒక స్పూన్ కారం, ముందుగా ఒక స్పూన్ కారం వేసాము, మళ్ళీ ఇప్పుడు ఇంకొక స్పూన్ కారం కూడా వేయాలి. వేసి బాగా కలుపుకుని ఈ కూర అంతా కూడా దగ్గర పడేంత వరకు మగ్గనిద్దాము. కూర అంతా దగ్గర పడింది అనుకున్నప్పుడు ఇంకా మనం చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేయాలి. అంతేనండి, గుమగుమలాడే mutton curry ready అయిపోయినట్టే. ఈ విధంగా మటన్ కర్రీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.